Hi friends, welcome to Swetha Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి chicken pachadi. చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెలోకి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ని తీసుకుందాం. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని 15-20 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోపు మనం ఇందులోకి కావలసిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 2 ఇంచుల దాల్చిన చెక్క, 1 అనాస పువ్వు, 7-8 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి 1 నిమిషం ఫ్రై చేసుకోవాలి. అలాగే 6 యాలకులు వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువ మెంతులు వేసి ఫ్రై చేసుకుందాం. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకుందాం. మొత్తం ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారనిద్దాం. ఇవి పూర్తిగా చల్లారాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి మరో ప్యాన్ పెట్టి మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ని వేసి ఫ్రై చేసుకుందాం. నేను ఇక్కడ ఆయిల్ వేసుకోకుండా ఫ్రై చేసుకుంటున్నాను. చూసారా, చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎలా వచ్చేసాయో. ఈ వాటర్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 1 కప్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. చికెన్ కలర్ మారేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని కూడా వేసి ఫ్రై చేసుకుందాం. అంతా ఇలా ఫ్రై అయ్యాక ఒక కప్పు కారం, హాఫ్ కప్ సాల్ట్, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి హాఫ్ కప్పు వేసి మసాలా అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసి ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇందులో 4 టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని వేసి కలుపుకుందాం. అంతే, ఎంతో సింపుల్గా ఉండే చికెన్ పచ్చడి రెడీ. ఈ చికెన్ పచ్చడిని ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకుంటే 3 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఈ చికెన్ పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.